అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను సొరకాయతో మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ చేస్తున్నాను. చాలా కమ్మగా ఉంటుందండి. పెద్దలు పిల్లలు అందరూ కూడా ఇష్టంగా తింటారు. చాలామంది పిల్లలు సొరకాయని ఎక్కువ ఇష్టపడరు కదా, వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ సొరకాయతో నేను చేసిన ఈ రెసిపీని. ఒకసారి మీరు కూడా నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తాను, మీరు కూడా అలా ట్రై చేయండి. ఈ రెసిపీని ఆ సొరకాయ యొక్క పీల్తో చేసిన చట్నీతో తింటే సూపర్గా ఉంటుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది. సమ్మర్ కదండి, సొరకాయ కూడా చాలా మంచిది. నేను ఏ విధంగా చేస్తానో మీకు చూపిస్తాను, మీరు కూడా ఆ విధంగా ఒకసారి ట్రై చేయండి. నేను ఒక చిన్న సైజు సొరకాయని తీసుకున్నాను. చాలా లేత సొరకాయ అది. ముందుగానే దాన్ని నీట్గా కడుక్కోవాలి, ఎందుకంటే నేను ఆ పీల్తోనే చట్నీ కూడా చేస్తాను. అది ఏ విధంగా చేస్తానో మీకు చూపిస్తానండి, చాలా బాగుంటుంది. ఆ సొరకాయని ముందుగా నీట్గా 2-3 సార్లు నీట్గా కడుక్కున్నాక అటు చివర ఇటు చివర కూడా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఒక పీలర్ తీసుకుని ఆ పీలర్తో ఆ సొరకాయకున్న పీలంతా కూడా తీసుకోవాలి. ఎందుకంటే ఆ పీల్తోనే కదా మనం చట్నీ చేసుకుంటాము, అందుకే మొత్తం కూడా తీసేసుకోవాలి. పీలంతా తీసేసాక ఆ సొరకాయని 2 హాఫ్లు చేసుకోవాలి, 2 ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఎందుకంటే నేను హాఫ్ ముక్క మాత్రమే ఉపయోగిస్తున్నాను, హాఫ్ వేరే కర్రీకి ఉపయోగిస్తాను. హాఫ్తో చక్కగా ఒక గ్రేటర్ తీసుకుని తురుముకోవాలండి. నీట్గా తురుముకోవాలి. మనం తురుముకునేటప్పుడే ఆటోమేటిక్గా గింజలన్నీ కూడా ఒకవైపుకి వచ్చేస్తాయి. అలాగే ఈరోజు వాక్యము, ఆయన నీ పనులన్నిటిలో కూడా నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదించును. కావాలి తీసుకుని వేరే ఒక బౌల్లో వేసుకుని చూసా, ఆ తురుములో వాటర్ కూడా వస్తుందండి. వాటర్ కంటెంట్ ఉంటుంది కదా ఎక్కువ. ఇప్పుడు దానిలో ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే అల్లం తురుముని ఒక హాఫ్ ఇంచ్ అల్లం తురుముని వేసుకోవాలి. కొంచెం కొత్తిమీరను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి.
అలాగే.
ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూను మిరియాల పొడి వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్టు, అలాగే కొంచెం కలోంజీ సీడ్స్ కూడా వేసుకుంటే చాలా బాగుంటాయండి. కలోంజీ సీడ్స్ కూడా వేసుకుని బియ్యపిండి 2 గెరిటల వరకు నాకు సరిపోతుంది. మీరు తీసుకున్న తురుమును బట్టి ఆ క్వాంటిటీని బట్టి బియ్యపిండి కూడా అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. అలా వేసుకుని మొత్తం కూడా ఒకసారి కలుపుకోవాలండి. అలా మొత్తం ఒకసారి కలిసేటట్టు కలుపుకున్నాక ఒక గ్లాసు వాటర్ తీసుకుని వాటర్ పోసుకుంటూ మొత్తం కలుపుకుంటూ ఉండాలి. అంటే ఆ కన్సిస్టెన్సీ అనేది బాగా లూజ్గా కూడా ఉండకూడదు, అలానే టైట్గా కూడా ఉండకూడదండి. నేను వీడియోలో చూపించిన విధంగా మనం ఎంతవరకు వాటర్ పోసుకోవాలో దాన్ని చూసుకుని పోసుకుంటూ కూడా కలుపుకోవాలి. గెరిటతో తీస్తే చక్కగా అలా కన్సిస్టెన్సీ అనేది అలా ఉండాలండి. అలా కలుపుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు చట్నీ ప్రిపేర్ చేసుకుందామండి. దానికి ఒక ప్యాన్ పెట్టుకుని దానిలో కొంచెం ఆయిల్ వేసి దానిలో కొంచెం సాయిపప్పు వేసుకున్నాను. అలాగే కొంచెం పచ్చిశనగపప్పు కూడా వేసుకోవచ్చు. నా దగ్గర పచ్చిశనగపప్పు ఇప్పుడు అవైలబుల్గా లేదండి. నేను అందుకే వేయించిన శనగపప్పు వేస్తాను పట్టేటప్పుడు, మిక్సీ పట్టేటప్పుడు. మీరు ఒక చెంచా పచ్చిశనగపప్పు కూడా వేసుకుని అలాగే 2 పచ్చిమిర్చి కూడా అలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. కొంచెం ఇంగు కూడా వేసుకోవాలి. అలాగే మనం తీసి పెట్టుకున్న ఆ పీల్ని, ఆ తొక్కను కూడా, సొరకాయ తొక్కని కూడా తాలింపులో వేసుకుని కొంచెంసేపు అవి మెత్తబడే వరకు కూడా మీడియంలో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. అవి ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి కొంచెంసేపు చల్లారి పెట్టుకోవాలి. చల్లారినాక ఒక మిక్సీ జార్ తీసుకుని ఆ పప్పులతో పాటు కూడా ఈ పీల్నంతా కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత 3 టేబుల్ స్పూన్ల వరకు కూడా కొబ్బరి పొడి, నిండి కొబ్బరి పొడి ఉంటుంది కదా, అది వేసుకోవాలి. అలాగే కొంచెం చింతపండు అండి, టేస్ట్కి సరిపడా కొంచెం చింతపండు, కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం వేయించిన శనగపప్పు అండి, 2 టేబుల్ స్పూన్ల వరకు వేయించిన శనగపప్పు వేసుకుని కొంచెం హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర, టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని కొద్దిగా వాటర్ పోసుకుని మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ పట్టుకున్నాక ఇప్పుడు మనం దానిలోకి తాలింపు వేసుకుందామండి. ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లో కొంచెం ఆయిల్ వేసి కొంచెం ఆవాలు, అలాగే కొంచెం జీలకర్ర, కొంచెం ఒక ఎండుమిర్చి 2-3 ముక్కలుగా కట్ చేసి వేసుకుని తర్వాత రెడ్ చిల్లీ పౌడర్ అండి, కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుని అది వేయంగానే వెంటనే చక్కగా తాలింపు అంతా కూడా మనం మిక్సీ పట్టుకున్న ఆ చట్నీలో వేసుకుని కలుపుకోవాలండి. అంతేనండి, ఆ సొరకాయ పీల్తో చట్నీ రెడీ అయిపోతుంది. ఇది బ్రేక్ఫాస్ట్తో తింటే ఉంటుందండి, అసలు ఎంత టేస్టీగా ఉంటుందో, రైస్లో కూడా చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి పీల్తో ఒకసారి మీరు చట్నీ చేసి చూడండి, చాలా కమ్మగా ఉంటుందండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని దానిలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని కొంచెం ఆవాలు, అలాగే కొంచెం సాయిపప్పు కూడా వేసుకుని ఆయిల్ అంతా కూడా ఆ ప్యాన్ అంతా కూడా స్ప్రెడ్ అయ్యేటట్టు కొంచెం ఇలా కదుపుకుంటే అదంతా కూడా స్ప్రెడ్ అవుతుందండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండిని ఒక 2 గెరిట్ల వరకు కూడా తీసుకుని, 2-3 గెరిట్ల వరకు తీసుకుని ఆ ప్యాన్లో వేసుకుని ఆ గెరిటితోని అడ్జస్ట్ చేసుకోవాలి. చక్కగా నాలుగు వైపులా కూడా చుట్టూ అడ్జస్ట్ చేసుకుంటూ ఆ పిండి వేసుకోవాలండి.
వేసుకున్నాక అడ్జస్ట్మెంట్ చేసుకున్నాక మూత పెట్టేసి సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రెండు వైపులా కూడా కాలే విధంగా ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, ఈ సొరకాయతో బ్రేక్ఫాస్ట్ రెడీ. చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ఈ విధంగా ట్రై చేయండి. చూసారా, అలా రెండు వైపులా కూడా కొంచెం ఆయిల్ వేసుకుని అలా వేసుకోవటమేనండి. అంతే, రెడీ.